తమ్ముడు.
హలో.
గుడ్ మార్నింగ్ తమ్ముడు. జ్యోతక్కని బాగున్నారా?
బాగున్నాం అక్క, చెప్పండి అక్క.
ఏమని చెప్పను, ఎట్లా అసలు జీర్ణించుకోలేకపోతున్నాంగా.
అంతేనా?
అసలు మాకు నిజంగా మార్పు రావాలి మార్పు రావాలి అని ఎంత చేసినా అన్న, మీరు ఏ విధంగా చేసిండ్రో నేను కూడా ప్రతి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కానీ, బస్ స్టాండ్లకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడ 10 మంది కూడితే అక్కడ నేను మార్పు కోసము అంత చేస్తే ఇప్పుడు ఏంది వీళ్ళంతా సేమ్ brs గులాబోళ్ళంతా మళ్ళీ congress లోకి వస్తుంటారు. మరి మనం ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని, ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే నేను అసలు ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే పట్టించుకోరు, అసలు ప్రజల సమస్యలే పట్టించుకోరు. ఈ గులాబీ కండవ కప్పుకున్న ఈ ఎవరైతే చేరిరో వాళ్ళు, మరి వాళ్ళ పిఏలు అయితే ఘోరం తెలుసా. ఎవరిని పట్టించుకుంటారంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళని, తర్వాత బిజినెస్ చేసేటోళ్ళని, అంటే వాళ్ళకి ఎవరి లబ్ధి ఉంటుందో వాళ్ళని మాత్రమే పట్టించుకుంటారు, వాళ్ళతో మాత్రమే మాట్లాడతారు. కనీసము ఒక హ్యాండిక్యాప్టర్ని తీసుకపోతే కూడా ఎంతో దూరం నుంచి వస్తుండ్రు అనేసి మీటింగులకు పోతే కూడా కనీసం చూసి కూడా చూడనట్టుగా ఓకే ఓకే అనుకుంటే వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి వాళ్ళు. ఎంత పరిస్థితి అంటే ఒక పక్క కరోనా వచ్చి పాపము బయట ఇతర దేశాల్లో చదువుతున్న పిల్లల కోసము వాళ్ళు సఫర్ అవుతుంటే ఎంబీబీఎస్ కోసం పోయి వాళ్ళు నానా తిప్పలు పడుతుంటే తిండి లేక తిప్పలు లేక, అలాంటిది ఎంపీ దగ్గరికి వెళ్తే కూడా ఆయన పట్టించుకోలేదు అసలు.
ranjith reddy
ఏమన్నాడో తెలుసా తమ్ముడు, ఇంకా అసలు డాక్టర్ని ఎందుకు చదివిస్తుర్రమ్మా అని మాట్లాడిండు.
అన్నాడా?
అన్నాడు, ఖచ్చితంగా అన్నాడు. ఎందుకు చదివిస్తారు, డాక్టర్ని చదివిస్తే ఏమొస్తుంది అంటే ఇక మీరు మాత్రమే బాగుండాలి, మధ్యతరగతి పిల్లలేమో ఏం చదువు అంటే వాళ్ళు కష్టపడి అప్పులు చేసి తప్పులు చేసి మన ప్రభుత్వం ఏదో సాయం చేస్తుంది అని అనుకోవడం తప్ప.
రంజిత్ రెడ్డా? ఇప్పుడు ranjith reddy అన్నాడా అంటున్నా, చేవెళ్ళ ఎంపీ.
చేవెళ్ళ ranjith reddy
ఇప్పుడు నువ్వు ఎంపీ అయినానేనా?
ఎంపీ ఆయనే.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకున్నాడు కదా.
అదే కదా ఇప్పుడు బాధ అవుతుంది. మనము మార్పు రావాలని కోరుకున్నాం కదా, అంటే ఎట్లా మార్పు అంటే మనము ఈ ప్రభుత్వం కావాలనుకున్నాం, కానీ అందులో నుంచి వచ్చిన వాళ్ళంతా ఇందులో జాయిన్ అయ్యి మళ్ళీ వీళ్ళే ఎంపీలు అయితే మళ్ళీ ఇదే కథ కదా.
అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకు అంటే ఆయన క్యాడర్ని కాపాడుకోవడానికే తాపత్రపడుతున్నట్టుందిగా.
<laughs> అంతే.
నిజంగా కాదండి, ఇప్పుడు నిరుద్యోగుల్ని పట్టించుకుంటుండా లేకపోతే ఎవరిని పట్టించుకుంటారు? అసలు ఈ గులాబీ కండవలు కప్పుకున్న వాళ్ళందరూ ఎందుకు ఇందులోకి వస్తున్నారు అసలు? అంటే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికా?
సరే మాట్లాడదాం కానీ ఇప్పుడు కవిత అరెస్ట్ అయినందుకు రాష్ట్ర వ్యాప్తంగా బాధపడుతుర్రా అమ్మ లేడీస్,
ఎవరు బాధపడుతురయ్యా? ఎందుకు బాధపడతారయ్యా?
మహిళలు?
ఎందుకు బాధపడతారు అంటే మహిళలు సారా దందా చేయమన్నారు.
అన్యాయంగా అరెస్ట్ చేసిరట, చేయలేదంటుంది.
ఏంది అన్యాయము అసలు?
<laughs>
అసలు ఎప్పుడో చేయాల్సింది, ఇప్పుడు చాలా లేట్ అయింది.
అంటే నిజంగా ఇప్పుడు మహిళలు అంటే నిజంగా చెప్ప, అబద్ధం ఆడొద్దు. అంటే
నిజంగా చెప్తున్నా, ఎంత
మహిళలు ఏం బాధపడట్లేదా మీ ఊర్లే?
నీ అస్సలు బాధపడట్లే. ఎందుకు మనకెందుకు బాధ పాడుగాను? ఆమె ఇంకా చేసిన ఘనకార్యమా?
అంటే kcr కూతురు కదా,
ఆమె మంచి పని చేసిందా? kcr కూతురైతే ఎవరికేందయ్యా? అంటే kcr కూతురైతే అయితే అన్యాయం చేయొచ్చా? అయితే సారా దందా చేయొచ్చా? లిక్కర్ దందాలు చేయొచ్చా?
ఆయన చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినాడు. ఆ సింపతి అన్న మీకు లేదా కొంచెం?
సింపతి అంటే ఫస్ట్ ఉంది. తెలంగాణ కోసము పోరాటం చేసిన యోధు ఓకే, అందరు చేసిరు, ఆయన ఒక్కడు కాదు. ఏంటంటే అడుగు ముందుకేసిండు. ఇప్పుడు మనకి స్వాతంత్రం రావడం కోసము మహాత్మా గాంధీని అని ఏ విధంగా చెప్పుకున్నాము అంటే ఆయన ఒక్క మహాత్మా గాంధీ ఒక్కడే చేయలేదు కదా, ఎంతో మంది ఎందరో మహానుభావులు.
అందరు చేసారు ఇప్పుడు. కాదు, ఇప్పుడు ఆయన కండ్ల ముందే ఆమెను పట్టుకపోతుంటే పోలీసు వాళ్ళు, ఆయన ఎంత మనోవేదనకు గురవుతాడు kcr చెప్పు.
అలాగే అంటే మనోవేదనకు గురైందంటే మరి బిడ్డని మరి అదుపులో పెట్టుకోవాలి, ఆమెను చేయమని చెప్పినాడు ఆయన.
అదే మరి ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈ టైంలో కూడా మీరు సింపతి చూపిస్తలేరా మహిళలు? ఆయన అంటే
సింపతిని ఎట్లా చూపిస్తారు తమ్ముడు, నాకు అర్థం కాదు. ఒక మంచి పని చేసి అరే కవితమ్మ అంటే ఏందనుకుర్రు అసలు, ఆమె అసలు అంబాసిడరు, గుర్తు ఇండియాలోనే పెద్ద ఈ గ్రేట్ లీడరు అని అనుకుంటే అనుకోవచ్చు.
<laughs>
కానీ ఏం చేసింది? ఇప్పుడు ప్రపంచం మొత్తం తెలిసింది పోయింది కదా, పలానా తెలంగాణలో kcr బిడ్డ అంట, మరి సరే తెలంగాణ కోసం పోరాటం చేసిన కూతురు అట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్?
మరి బంగారు తెలంగాణ చేసినాము, కనీసం రోడ్ల మీదకి వస్తలేరు అని వాళ్ళు బాధపడుతున్నట్టున్నారు కొంచెం.
బంగారు తెలంగాణ ఎక్కడ చేసిర్రు? వాళ్ళ ఇంట్లో చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో మరి ఎన్ని ఉన్నాయో బంగారు కుప్పలు.
<laughs> అంతేనా?
అవును, వాళ్ళకు వాళ్ళ కుటుంబం ఉన్నాయి, వాళ్ళ వాళ్ళు కాపాడుకుంటారు. కానీ సామాన్య ప్రజలకి ఎవరికి ఏమైంది?
ఇంకా వాళ్ళు ఏమంటారు?
ఎవరికి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది.
ఓ మహిళలు అయితే తిండి తినుడు బంద్ చేసిర్రు, అన్నం తింటలేరు, మంచినీళ్ళు కూడా తింటలేరు.
ఇక మరి నిజంగా మరి ఎవరు నిరసన తెలుపుతుర్రో కానీ ఆ మహిళలు మరి వాళ్ళు ఈ తాగుబోతులను తయారు చేయడానికి కూర్చుర్రో ఏమో మరి అందరూ.
వీళ్ళు brs వాళ్ళు అంటారు అసలు మహిళలు అన్నం తింటలేరు, మంచినీళ్ళు తాగుతలేరు అని చెప్తారు.
అంత సీన్ లేదు.
ఇన్ని అబద్ధాలేనా?
మహిళలు అన్నం అబద్ధాలంటే ఎవరైతే వాళ్ళు అంటే ఉండొచ్చు, మరి వాళ్ళు కూడా స్వార్థపరులేనేమో, మరి వాళ్ళు ఏమన్నా ఇస్తుర్రేమో మరి వాళ్ళకి.
ఆహా, వాళ్ళ వాళ్ళ మనుషులా?
వాళ్ళ అనుచరులు, వాళ్ళ పక్కనున్నోళ్ళు ఉంటారు కదా, పేడ్ బ్యాచ్లు ఉంటారు కదా,
పెయిడ్ బ్యాచ్లా?
అంతే మరి. అసలు నిక్కసైన మహిళ ఎందుకు మాట్లాడుతుంది? ఆమెకి ఎందుకు సానుభూతి తెలుపుతుంది ఆమె చేసిన గొప్ప ఘనకార్యం అని?
మీ ఊర్లో అయితే అందరు అన్నం తింటారు, మంచినీళ్ళు తాగుతుర్రు, అన్ని పనులు చేసుకుంటారు కదా.
అన్ని పడి ఎవడి కష్టం వాడు చేసుకొని తింటున్నారు మహిపాల్, ఎవరిని దోసుకొని తినట్లేదు. ఎవడి కష్టం వాడిదే, రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి మాది.
అదే మరి మీరు ఇట్లా అంటారు, మరి కవితను అన్యాయంగా అరెస్ట్ చేసిర్రు, దీన్ని ఖండిస్తున్నాం, ఇది బూటకపు అరెస్ట్ అని చెప్పేసి.
బూటక్క పరిస్థితికి ఎట్లంటారు?
ఒక్క నిమిషం వినండి, అది rs praveen kumar చెప్తుండు, మనం కాదు. rs praveen kumar చెప్పి తర్వాత ఆమెను అరెస్ట్ చేసినందుకే bsp కి పార్టీకే ప్రెసిడెంట్ పదవికి సభ్యత్వానికి రాజీనామా చేసిండు. ఇప్పుడు kcr కు అన్న చిన్న చూస్తాం మీరు.
చేసిండు. ఆయన కూడా ఒక స్వార్థపరుడే, ఆయన ఒక స్వార్థపరుడు నెంబర్ 1. ఆయన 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 మరి ఆయనను ఏమనుకోవాలనో తెలియదు, పిచ్చోళ్ళని చేసిండు జనాలందరినీ తెలుసా. ప్రతి ఒక్కళ్ళము ఆయన అసలు ఆ పార్టీలో ఆయన అంటాడు కదా, బీసీ ఎస్సీ ఎస్టీ అగ్రకులాల్లో పేదోళ్ళు అని, బహు సమాజ్ పార్టీ అని, ప్రతి ఒక్కరు పోయి అందులో చేరిర్రు తెలుసా. చేరినాక ఇవాళ ఏం చేసిండు అసలు? కాదు, అరే అవినీతి పరుడైన అటు పోతారయ్యా, ఆడపోయి కండవ కప్పుకుంటారు.
అదే కవితను అరెస్ట్ చేసిరు అన్యాయంగా, నేను ఇక అని చెప్పేసి
ఇక ఆయన పోరాటం చేస్తుండేమో మరి, కవితని అరెస్ట్ చేసిరు కాబట్టి నేను అందుకే bsp నుంచి వస్తుందా అని.
ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే? మనుషులు ఇట్లా అయిపోయారు అనిపిస్తుందా ఎట్లా?
అసలు ఇది చికాకులేస్తుంది. మొన్నటి వరకు ఒక కథ ఉండే, మార్పు రావాలి మార్పు రావాలని congress ఏ రోజైతే ఇక డిసెంబర్ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిందో ఎంతో హ్యాపీగా ఉంది అసలు, మామూలుగా కాదు, ఏదో పెద్ద సాధించినట్టుగా. కానీ ఈ 100 రోజులలో అసలు 100 రోజులు కంప్లీట్ అయిందో కాదు, నిన్నటికే కదా కంప్లీట్ అయింది. ఈ 100 రోజుల్లో ఇంత మార్పులా? ఇదా మార్పు అంటే?
కాదు, అందరు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇట్లా తయారైండు, rs praveen kumar అట్లా తయారైండు, కవిత ఇట్లా తయారైంది, kcr ఇట్లా తయారైండు.
ఒక్కటి మరి రేవంత్ అన్న మరి ఎందుకు ఆయనకు తెలియదా? ఆయనకు అన్నీ తెలుసు, ఎవడు దొంగ ఎవడు లంగా అని అన్నీ తెలుసు. కానీ మరి ఆయన క్యాడర్ని కాపాడుకోవడానికి ఏమైనా చేస్తుండా?
ఇప్పుడు ఎంపీ రంజిత్ రెడ్డికి టికెట్ ఇచ్చిర్రు అనుకో congress వాళ్ళు,
ఇక అసలు దానంత దుర్మార్గం లేదయ్యా.
గెలుస్తాడా ఓడిపోతాడా?
వేయనే వేయొద్దు, అసలు నువ్వు ఓటే వేయొద్దు.
నువ్వు ఓటేస్తావా? మళ్ళీ ఇప్పుడున్న ఎంపీ brs ఉన్న ఎంపీ ranjith reddy ఇప్పుడు మళ్ళీ congress నుంచి పోటీ
నేను వెయ్యను, వెయ్యను.
రేవంత్ రెడ్డి బతిమలాడినా
రేవంత్ రెడ్డి బతిలాడితేందయ్యా, ఆ మనుషుల గురించి తెలిసిన తర్వాత వాడు ఎక్కడుంటే ఏముంది, వాడు ఎక్కడ పోయినా ఒకటి, వాడి గుణం ఒకటే కదా, వ్యక్తిత్వం ఒకటే కదా.
అంతే
నువ్వు congress
కాదు మరి congress లో నాయకులు లేరా మరి?
అంటే ఇక లేనట్టుంది మరి ఆయనకు దొరుకుతలేరేమో.
మరి నువ్వు 100 ఏళ్ళ
ఏ కాదు, ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు congress లో, ఎన్నో సంవత్సరాల నుంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అసలు నీతి నిజాయితీగా ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని నువ్వు పెట్టుకోవాలి కానీ వీళ్ళని ఎందుకయ్యా, వీళ్ళని ఎందుకు కాపాడుకుంటూ వస్తున్నాడో నాకు అర్థమైతలేదు.
అసలు
చదువుకున్న వాళ్ళు కాదు, నేను మాట చెప్తున్నా మైపాలు, ఏ నువ్వు నిన్ను నిలబెడితే నువ్వు రావంటావా?
ఓ మనలాంటి వాళ్ళు అసలు కళ్ళే కనబడేది అంటే ranjith reddy మంచోడు అట వాళ్ళ దృష్టిలో.
మంచోడు అంటే ఆయనకి ఎక్కువ ఉన్నాయి కదా, కాసులు ఉన్నాయి కదా.
కాసులు ఇప్పుడు మన ఇప్పుడు జ్యోతక్క
అరే rsp Praveen Kumar సారే ఏమన్నాడో తెలుసా, ఆయన నోటితోటి ఏమన్నాడో తెలుసా, ranjith reddy దగ్గర 300 కోట్లు ఉన్నాయమ్మా అని అన్నాడు. అరే స్వేరో తరపున హెల్ప్ చేయండి అని ఒక పిల్లగాడి గురించి అడిగితే, అమ్మా ranjith reddy దగ్గర ఆయన ఎంపీ, చేవెళ్ళ ఎంపీ కదా, ఆయన దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయమ్మా, ఆయన అడగండి అని అన్నాడు.
సరే ఆయన మరి ఇప్పుడు ఈయన kcr తడికి పోయిండు కదా, ఇదేం కథ? నీకేమో అసలు బాధ అనిపించట్లేదా?
ఎందుకు బాధ ఉండదు అంటే వాళ్ళ స్వార్థం కోసం పోతురు మైపాలు. ఇప్పుడు ఇక మన పని మనం చేసుకోవాలి తప్ప ఏం లేదు.
ఇదే నీకు అనిపిస్తుందా అసలు మంచోడు అనేటోడు ఈ భూమి మీద లేడు అనిపిస్తుందా?
అంతే కదా మరి. ఇప్పుడు ఎవరిని అసలు మొన్నటి వరకు rs Praveen Kumar సార్ అంటే అబ్బా ఎంత నీతి నిక్కాసైన మనిషి, జెన్యున్ పర్సన్, అసలు ఆయన ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుండు. మాకు ఇక్కడ కొన్ని స్కూల్స్ ఉన్నాయన్నమాట. ఆ స్కూళ్ళ నుంచి, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వాళ్ళు 5th క్లాస్లో గురుకులం ఎగ్జామ్ రాసి అక్కడికి వెళ్తారు. అయితే ఆ పిల్లలు ఎంత బాగా మాట్లాడుతుర్రో హాలిడేస్ వచ్చినప్పుడు, ఎవరంటే మాకు అప్పుడు అనమాట. అంటే ఆహా ఎంత మంచిగా అద్భుతంగా చేస్తున్నాడు గురుకుల పాఠశాలల్ని, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ అన్ని, అందులో చదువుకున్నాడు ప్రతి ఒక్కడు కూడా మంచి ఇంటెలిజెంట్గా తయారవుతారు అని అనుకున్నాం. చాలా ఎంత మంచి పర్సన్ అసలు, జాబ్ను కూడా వదులుకుండంట అని కథలు కథలుగా చెప్పుకున్నాం. కానీ ఈరోజు సరే చేసింది ఏముంది అంటే నువ్వు కూడా అందరితో పాటు అన్నట్టే కదా.
అది అసలు ఇంత దారుణం కాదు నీకు అసలు ఇది జీర్ణించుకోలేకపోతే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
అంటే నేనైతే జీర్ణించుకోలేకపోతున్నాను. ఎందుకంటే నేనైతే ప్రత్యక్షంగా వాళ్ళ కోసము ఎక్కడనో తాండాలనో టోక్యా తాండాలో మీటింగ్ జరుగుతుందంటే ఆయన కోసం పోయినయ్యా నేనైతే.
ఎవరికి?
Praveen Kumar కోసమా?
నడుచుకుంటా పోయినా అసలు ఆడ అసలు బస్సులు పోవు, ఆటోలు పోవు. వామ్మో వామ్మో, ఇంతనా, ఇంత మోసమా? అరే రే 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 రే, ఈయన మీటింగ్ అవుతుందంటే ఓయమ్మ, ఈయన కాడ
కాదు, ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు అంటే బహుజనుల కోసమే పోతున్నా అంటుండు ఆ brs లోకి.
కాదు. మొన్న ఒక ఆమె మీ చెప్తుంది కదా మీ మీడియాలో కూడా, ఆమె ఏం చెప్తుంది అసలు అర్థమైతుంది. ఆమె చెప్పిన తెల్లార చేరిండుగా.
అవును, అసలు చేరనే చేరాడు అసలు మా సారు అని చెప్పింది.
చెప్పింది, ఏదో బహుజనుల కోసమే పోతుంది, మేమందరం కలిసే సార్ని పంపిస్తున్నామని మాట్లాడిరుగా.
అవును,
ఏదో పొత్తు కోసం పోతున్నాడు అంతే, ఎందుకంటే మాకు సీట్లు కావాలి కాబట్టి.
మా మేమేమన్నా brs లో జాయిన్ అయినామా? నేను కండువా కప్పుకున్నానా, గులాబీ కండువా?
నాకైతే విచిత్రమైన, అంటే ఇక రాజకీయ నాయకుడు అంటే వాళ్ళ అధ్యక్షుడు పక్కన ఉన్నోళ్ళు కూడా అట్నే ఉంటారు అన్నమాట.
కాదు, ఇక అధ్యక్షుడే ఆ పార్టీలో జాయిన్ అయితే ఇక మిగతా వాళ్ళు కూడా ఎప్పుడైనా జాయిన్ అవుతారు అనేది వెళ్ళిపోతుంది కదా.
అంతే కదా. ఇప్పుడు అంటే వీళ్ళ తరపున ఉన్నోళ్ళు కూడా వాళ్ళ పాటే పాడతారు ఇక. వాళ్ళు అంటే వాళ్ళు సై అంటే సై, నై అంటే నై,
సేమ్ kcr కింద ఉన్నట్టే ఇక.
అంతే కదా మరి.
kcr కింద బాల్కా సుమాను, గాదరి కిషోరు వీళ్ళందరూ. మా సారు ఇప్పుడు ఒక 5 ఏళ్ళు చూపెట్టి 5 కాదు 3 అంటే 3 అనాలి, అంతే కదా.
అంతే కదా మరి. ఇప్పుడు వాళ్ళు బురద అంటే బురదే అనాలి, నీళ్ళంటే నీళ్ళే అనాలి,
అట్లా ఒక గొర్రె పిల్ల పోతుంటే అది గొర్రె పిల్ల కాదు పంది పిల్ల అంటే కూడా అది పంది పిల్లనే అనాలి వాళ్ళు.
అంతే అంతే అనాలి. అనకపోతే కరెక్ట్ కాదు మళ్ళా.
అంటే అంత బానిసత్వం చేస్తారంటావు.
మళ్ళీ వీళ్ళే బానిసత్వం చేసిర్రు, మళ్ళీ మేము బానిసలం కాదు, మేము బానిసలం కాదు అంటారు మళ్ళా.
అమ్మ,
ఇదెక్కడి న్యాయము అసలు? అసలు ఎటు పోతుంది మాకు నిజంగా? మొన్నటిదాకా ఒక పిచ్చి అసలు ఇప్పుడు ఇంకా పిచ్చులు ఎక్కిపోతున్నాయి. ఇంకో ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు మైపాల్ గారు, మానవ విలువలు ముఖ్యం.
అవునవును. కాదు, అసలు గింత విలువలు లేకుండా అంటే మీరు కనీవిని ఎరగని పరిస్థితులు చూస్తారు కదా సమాజంలో. అసలు ఇక మీకు మంచోడు అనేటోడు తారసపడతాడు రాజకీయ నాయకులలో.
అసలు మంచి అనేది అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు భయం వేస్తుంది మనుషుల్ని. ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు కాదు, అదే ఇప్పుడు ఈయన పోవాలనుకుంటే జాబ్కు రిజైన్ చేసి డైరెక్ట్ brs లోకి పోతే అయిపోగా, మీలాంటి వాళ్ళు ఇన్ని ఆశలు పెట్టుకోకపోతుండే కదా.
అంతే కదా మరి.
ఇప్పుడు ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కొందరు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మీలాక.
అరే అందులో ఉన్న వాళ్ళు చాలా మంది జారుకున్నారు మైపాల్ గారు. ఈయన గురించి కొంచెం కొంచెం తెలిసి తెలిసే ప్రతి ఒక్కరూ జారుకున్నారు bsp నుంచి.
సరే, స్టార్టింగ్ లో అయితే చాలా మంది డబ్బు ఇచ్చిర్రు మీలాగా.
ఓ అమ్మో ఎంత మంది అసలు, చాలా ఏంది ఎవరి డబ్బులు.
ఏమన్నారు తెలుసా? డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, ఓట్లు డబ్బులు ఇవ్వండి, ఓట్లు వేయండి, నోటు ఇవ్వండి, ఓటు వేయండి.
అట్లా కాదు, వాళ్ళకి డబ్బులు లేకనా?
ఏం మాట్లాడతారు వాళ్ళు? ఇంకా ఓ మేము అంతమందిని చదివిస్తాం, ఇంతమందిని చదివిస్తాం, మాకు స్వేరో ఉంది, అట్లుంది ఇట్లుంది అంటే నేను నిజంగా నమ్మినా అరే పేద పిల్లలకి మంచి న్యాయం జరుగుతుంది, ఎంతో మంది తండ్రులు లేనోళ్ళు, ఒంటరి మహిళలు ఎంతో మంది ఉన్నారు కదా, పిల్లల్ని కష్టపడి చదివించుకుంటున్నారు.
కాదమ్మా, మనం ఎప్పుడే కానీ లైఫ్లో ఏం చేయాలంటే ప్రభుత్వం మెడలు వంచి తల్లిదండ్రులు లేని వాళ్ళను, అనాథలను, హ్యాండిక్యాపులను, బ్లైండ్ వాళ్ళని ప్రభుత్వం మీద ఒత్తిడి తెల. మనం ఎంతమందిని చదివిస్తాం, అవేం డబ్బులు సరిపోతాయి.
అదే కదా, అదే కదా, అందుకే కదా ఎంపీ ranjith reddy దగ్గర కూడా అది ప్రభుత్వమే కాబట్టి మన నియోజకవర్గం కాబట్టి హ్యాండిక్యాప్ని తీసుకపోతే అసలు కనీసం ఇట్లా చూడే అసలు దులుపుకొని వెళ్ళిపోతుర్రు. ఆ పోలీసులు రానిస్తారా? ఆ కండ్లతో చూసి అసలు వీళ్ళంటారు మేము ఎక్కడనో ఎవరినో టోలీ చౌకీలో ఒక హ్యాండిక్యాప్ ఆయన చూసినాము, ఆయనకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాము అని మాట్లాడిర్రు.
ఒక్కరు హ్యాండిక్యాప్డ్కి ఇస్తే అందరు హ్యాండిక్యాప్లకు ఇచ్చినట్టేనయ్యా?
ఒక్క అదే ఇక ఒక్కరికి ఇస్తే ఇంక అందరికి ఇచ్చినట్టేనా? అట్లా అయిపోయింది పరిస్థితి. మొన్న చూడు రాదు మరి ఆయన ట్విట్ చేస్తే వాళ్ళ ఇంటికి పోయి బిర్యానీ తిని వచ్చిందంట. నేను కొంతమంది అయితే వేల వేల మెసేజ్లు పెట్టిర్రు తిరుపతికి, పిఏ తిరుపతికి, ఒక్కదానికి కూడా రెస్పాండ్ లేదు తెలుసా, ఒక్కటి కాకపోతే ktr.
ఎవరు KTR?
అదే బర్త్డే అయితే హ్యాపీ బర్త్డే అంటే మాత్రం thank you అని పెడతారు.
ఇంత నీచులు తయారంటావు రాజకీయ నాయకులు.
అసలు ఏ కాదు, వీళ్ళు ప్రజల సమస్యలు పట్టించుకోనోడు ఏం నాయకుడు అయ్యా అసలు నాకు అర్థం కాదు. వీళ్ళు దేనికోసం మనం ఓటేసింది ఎందుకు, గెలిపించుకుంది ఎందుకు, మన సమస్యలు పట్టించుకోవాలని కదా.
సరే కానీ ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఢిల్లీకి పోయిర్రు harish rao, ktr.
ఇప్పుడు
మరి ఇప్పుడు కవితకు ట్రైనింగ్ ఇస్తుర్రట, ఇట్లా చెప్పు ఇట్లా చెప్పు అని తప్పించుకుని. మరి ఇప్పుడు తప్పించుకునే అవకాశం ఉందా? అరెస్ట్ అందులోనే ఉంటుంది, జైలు కూడా పోతుంటారు కొందరు.
ఇప్పుడు Mahipal గారు కర్మ సిద్ధాంతము ఎవరిని వదిలిపెట్టదు, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది.
మరి kcr పరిస్థితి ఏంది ఇప్పుడు ఆమె జైలుకు పోతే?
మనం ఎంత ఎగిరెగిరి ఎంత ఎగిసి పడినా కానీ చివరికి ఏం జరుగుతుంది?
కాదు, ఇప్పుడు rs Praveen Kumar సార్ను తీసుకున్నాడు kcr, ఇప్పుడు ఈయన కాపాడతాడా మరి brs పార్టీని?
ఎట్టగా ఆయన ఒక్క ఎట్లా కాపాడతాడు ప్రజలు లేనిది?
మరి ఇప్పుడు నేను అంటుండు దళితులు బహుజనులంతా నేను ఏది చెప్తా వింటారు అంటుండు కదా rs Praveen Kumar. నన్ను ఆశీర్వదించండి, మీరు అందరు నాకు మద్దతు ఇవ్వండి, నేను kcr కి మద్దతు ఇస్తా అంటుండు.
ఎవరినరయ్యా, ఏం పిచ్చి.
వింటలేవా?
అదే ఇక పిచ్చోళ్ళు అనుకుంటుర్రు జనాలు, ఏం తెలియదు, ఇంకా మనకి ఇంకా మనం చెప్పినట్టే వింటారు గొర్రెల్లాగా అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా తెలివి మీరిర్రు, వాళ్ళకు కూడా తెలివి వచ్చింది, వాళ్ళు కూడా అందరి
కాదు జ్యోతకి ఎంత దారుణం అంటే, నన్ను అందరు ఆశీర్వదించండి, నాకు సపోర్ట్ చేయండి, మళ్ళీ నా సపోర్ట్ ఏమో నేను kcr కి చేస్తా అంటుండు.
ఆ మాట ఏంది
ఇది ఎంతవరకు న్యాయం?
అట్లా కాదు మైపాల్ గారు, నేను అనేది అంటే నువ్వు మంచోడివైతే, నీ మంచి వ్యక్తిత్వం అయితే, నువ్వు ప్రజల కోసం పాటుపడేటోడివైతే నువ్వు ఆ మాట అనాల్సిన అవసరం లేదు. నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదిస్తే నేను kcr సార్కి మద్దతు ఇస్తా అనేది ఉండదు. నువ్వు ఎక్కడికి పోయినా నీ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి కానీ నీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఎవడైనా వేస్తాడు. అడుక్కోవాల్సిన అవసరం లేదు బొచ్చ పట్టుకొని.
కాదు అక్క, ఇప్పుడు ఆయన సొంతంగా ఇండిపెండెంట్గా ఉండి ఆశీర్వదించమంటే వేరు. నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదిస్తే నేను kcr సపోర్ట్ చేస్తాను.
అదే కదా, అట్లెట్లా kcr కి సపోర్ట్ చేస్తా అంటే ఎవరు ఆశీర్వదిస్తారు?
ఇప్పుడు kcr ని ఆశీర్వదించమన్నట్టు ఇప్పుడు నేను ఆశీర్వదించడం అంటే
అంతే మరి. ఆయన ఏమో మరి ఇగో వీళ్ళు కూడా చేరుతురు కదా. మా డౌట్ అంటే డౌటు ఏంటంటే మరి వీళ్ళు congress లోకి వచ్చి మరి గెలిచి మళ్ళీ kcr సారు కాడికి పోతారా మరి వీళ్ళు?
ఇప్పుడు ఇప్పుడు కుదరదులే, ఇప్పుడు అంతా ఇక ఇప్పుడు వీళ్ళ పార్టీ ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీకి పోతారు, అది వేరు. కానీ
అంతే అదేలే. అంటే వీళ్ళు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోతారు, వీళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వీళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి మాత్రమే. కానీ ప్రజలకు ఏదో చేద్దామనే ఉద్దేశం ఏంది? మా అంటే ఏమంటారు, అభివృద్ధి కోసం పోతున్నాం. అంటే ఎవరు అభివృద్ధి కోసం పోతుర్రు?
వాళ్ళ అభివృద్ధి కోసమే.
వాళ్ళ అభివృద్ధి చెందడం కోసం, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు లగ్జరీగా బతకడానికి పోతుర్రు.
ఇప్పుడు rs Praveen Kumar కూడా బహుజనుల కోసం అంటుండు, కానీ నిజంగా బహుజనుల కోసం పోతుండా,
ఇగో బహుజనుల కోసం పోతూ
ఆయన కోసం పోతుండా? కరెక్ట్ చెప్పండి, ఆయన అభివృద్ధికా బహుజనుల అభివృద్ధికా ఆయన పోయింది kcr?
ఆయన అభివృద్ధికి, ఆయన క్యాడర్ పెంచు, ఆయన గుర్తింపు కోసం పోతుండు అంతే. ఆయన వాళ్ళ ఫ్యామిలీ కోసం పోతున్నాడు, వాళ్ళు లగ్జరీగా ఉండడానికి పోతున్నాడు. ఏంటంటే ఇది ఒక ఏంది అంటారు కదా, పశుభూషి మారేడుకాయ చేసినట్టుంది.
సరే అక్క, నేను మీకు మళ్ళీ చేస్తా, కొంచెం అర్జెంట్ వేరే పని ఉంది.
సరే సరే తమ్ముడు.